రాగి జావను తీసుకోవడం వల్ల ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే మధుమేహానికి చెక్ పెట్టొచ్చు, అధిక బరువును నియంత్రించవచ్చు. రాగి జావలో ఇనుము, కాల్షియం, ఫైబర్ వంటి పోషకాలు దట్టంగా ఉంటాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులకు ఎముకల బలం కోసం రాగి జావ చాలా మంచిది. ఇన్ఫెక్షన్ల నిరోధం. రాగిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఫైటోన్యూట్రియంట్స్ శరీరంలో ప్రమాదకరమైన రాడికల్స్ను తొలగిస్తాయి. అలాగే రాగి జావలో ఉండే అధిక ఫైబర్ జీర్ణ వ్యవస్థను క్రమబద్ధీకరిస్తుంది, మలబద్ధకం సమస్యల్ని తొలగించడంలో మేలు చేస్తుంది. రాగి జావలో పాలిఫెనాల్స్, డైటరీ ఫైబర్, మెగ్నీషియం అధికంగా ఉంటాయి. ఇవి మధుమేహాన్ని అదుపులో ఉంచడంలో సహాయపడతాయి. రాగి జావ సహజ ఇనుముకు గొప్ప మూలంగా చెబుతుంటారు నిపుణులు. ఇది ఎముకలు, దంతాలను బలోపేతం చేయడంలో మేలు చేస్తుంది. రాగి జావలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. రాగి జావలో ఉండే ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె అలాగూ రక్తపోటును నియంత్రించడంలో తోడ్పడుతుంది. రాగి జావలో ఉండే ఫైబర్ శరీరంలో సెరోటోనిన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. ఇది మానసిక ప్రశాంతతను, సంతృప్తిని కలిగిస్తుంది. రాగి జావలో విటమిన్ ఇ ఉంటుంది. ఇది చర్మానికి మేలు చేస్తుంది, గాయాలను నయం చేయడంలో సహాయపడుతుంది. అయితే రాగి జావ ఎండాకాలం తీసుకోవడం మంచిదేనా అని తాజాగా నిపుణులు వెల్లడించారు. పెరుగుతున్న ఎండల నేపథ్యంలో రాగి జావ తాగితే వడదెబ్బ నుంచి రక్షణ పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా రాగి జావ తాగితే శరీరం డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటుందని పేర్కొంటున్నారు. రాగిలో ఉండే calcium, fibre, iron, minerals, iodine శరీరానికి అందుతాయని చెబుతున్నారు. కాగా కేవలం 5 నిమిషాల్లో రెడీ అయ్యే రాగి జావను ప్రతిరోజు తీసుకుంటే, ముఖ్యంగా సమ్మర్లో తాగితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతమవుతాయని నిపుణులు వెల్లడిస్తున్నారు.